అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నిన్ను వెతుక్కుంటూ ఒకరు వస్తారు. నా బంగారు తల్లి, నా బంగారు బిడ్డ అయిన నీకు ఒక మంచి శుభవార్త అందజేయబోతున్నారు. వారు ఎవరు, ఎందుకు వస్తున్నారు అని నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈరోజు నీకు నీ వారాహి తల్లి ఒక వార్త తీసుకొచ్చాను. అది ఏంటి అంటే, నీ బాధ తీర్చడానికి మందులా పనిచేస్తుందమ్మా. కాబట్టి తట్టివేయకుండా విను. ఎన్నో రోజుల నీ దిగులు నీ జీవితాన్ని, నీ మనసుని ఎంతో కష్టపెట్టింది కదా. నీ జీవితాన్ని నీకు అప్పగించబోతున్నాను. నన్నే నమ్ముకు ఉన్నావు కదా, కాబట్టే నీ ఆనందమైన జీవితం నీకు ఇద్దామనే వచ్చాను. కానీ ఎందుకు నాకు ఇంత బాధను మిగిల్చావమ్మా అని నన్ను ప్రశ్నిస్తున్నావు. నమ్మకం పోతుంది తల్లి. అన్ని సమయాలు ఇది ఒక బలాన్ని నాకు కోల్పోయేలా చేస్తుంది అని నన్నుతో ఆవేదన పడుతున్నావు. బిడ్డ, అన్ని సమయంలో నీకు ఒక బలాన్ని ఇచ్చే ఒక వరం ఈ వారాహి తల్లి. నీకు బలంగా నేను ఎప్పుడూ నీ దగ్గర ఉంటాను. సంతోషకరమైన వార్తలు అందజేస్తుంటాను. ఎవరినైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎవరి కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో వాళ్ళు నీ దగ్గరకు చేరబోతున్నారు. వాళ్ళు ఎప్పుడు వస్తారు, ఎవరు అని తెలుసుకో. చెబుతాను విను బిడ్డ. జీవితంలో ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు. జీవితమే ఆ వ్యక్తి అనుకొని బతికావు. ఆ జీవితం దూరమైందని ఎంతగానో ఏడ్చావు, బాధపడ్డావు. నిద్ర తిండి లేకుండా ఎంతగానో ఎదురు చూసావు ఆ వ్యక్తి కోసం. ఎవరికి తెలిసినా తెలియకపోయినా ఈ అమ్మకు తెలియకుండా ఉంటుందా నీ మనసులో బాధ? నీ జీవితంలో సంతోషంగా జరగాల్సిన విధి అనుకోకుండా కారణాల వల్ల నీకు నీ ఇద్దరికి బాధని కలిగించింది ఈ కాలం, ఈ ప్రకృతి, కొన్ని పరిణామాలు. ఇప్పుడు పూర్తిగా వాళ్ళు నిన్ను అర్థం చేసుకున్నారు. వాళ్ళకి జీవితం గురించి, నీ గురించి పూర్తిగా అర్థం చేసేలా ఈ అమ్మ చేశాను. ఖచ్చితంగా నీ దగ్గరికి రాబోతున్నారు. నీ ఎన్నో రోజుల కోరిక ఇప్పుడు తీరబోతుంది. అది ఎప్పుడు తీరబోతుందో తెలుసా? రానున్న అతి కొద్ది రోజుల్లోనే నీ యొక్క సంతోషానికి ఆరంభం. ఆ రోజున నీకే తెలుస్తుంది నా తల్లి చెప్పిన వాక్కు నిజమైంది అని. అప్పుడు నీకే తెలుస్తుంది ఇంత సంతోషంగా ఉన్నాను అని. అందుకే నీకు ఈ సంతోషకరమైన వార్త ముందుగా తెలియచేసి నీ బాధని దూరం చేయాలనే వచ్చాను. నిన్ను అర్థం చేసుకొని ఆ వ్యక్తి నీకు కావాల్సినట్టుగా మారి నీ వద్దకు చేరబోతున్నారు. ఇక కష్టం నుంచి వచ్చే కన్నీరు రాకూడదు. ఆ కన్నీళ్లు ఆనంద కన్నీరుగా, ఆనంద బాష్పాలుగా మాత్రమే, సంతోషంగా మాత్రమే రావాలి. నాకు ఆనందం కల్పించాను అని చెప్పడానికి కష్టాల్ని మొదట కలిగించావు అని నన్ను అనుకోవద్దమ్మా. ఏ బంధమైనా నీతో ఉన్నా లేకున్నా ఈ తల్లి నీతో ఉంటాను. ఈ యొక్క అమ్మ బంధం నీతోనే ఉంటుంది. ఎవరు నిన్ను వదిలేసినా నేను వదులుతానా చెప్పు? నన్నే స్మరిస్తూ, నన్నే తలుస్తూ, నా మీద భారం వేస్తూ, నన్నే నమ్ముకుని ఉన్న నా భక్తుల్ని ఎప్పుడు కూడా నేను వదులుకోను. ఇది నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. కొన్ని రోజులుగా నమ్మకం అనేది నీకు కొంచెం తగ్గింది. తగ్గినా కూడా నేను నిన్ను వదులుతానా? నేను నువ్వు కోరింది నీకు అందేలా చేస్తాను. నీకు ఇష్టమైన వార్త నీ చెవులకు చేరేలా చేస్తాను. నీ కోరిక ఎలా తీరుతుందని అనుకుంటున్నావా తల్లి? ఒక్క విషయం తెలుసుకో, నువ్వు కోరిన కోరికలన్నీ తప్పక తీరుతాయి. నువ్వు అడిగినవన్నీ జవిరి జవిరి నీకు ఇస్తాను. ఎప్పుడు కూడా నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఒట్టి చేతులతో పోరు. కాబట్టి అతి త్వరలో నీకైనా నువ్వు కోరిన బంధం ఆ వ్యక్తిని నీకు దగ్గర చేస్తాను. నమ్ము. నీకు హెచ్చరికగా అలాగే నమ్మకం కుదిరేలా కొన్ని సంకేతాలు కూడా తెలుపుతాను. అంటే ఈసారి చేరిన బంధం అవమానించవద్దు, అశ్రద్ధ చేసి దూరం చేసుకోవద్దు. జీవితంలో ఎవరికీ చెప్పలేని కొన్ని విషయాలు ఓపికతో ఓర్చుకోవాలి. అతి కోపం అలాగే అతి బంధాన్ని స్నేహితులను దూరం చేస్తాయి. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. చేరిన బంధాన్ని ఎట్టి పరిస్థితుల్లో దూరం చేసుకోవద్దు. ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా కొంచెం దిగమింగావంటే నీ బంధం నీకు శాశ్వతంగా దగ్గరవుతుంది. వారాహి తల్లిని నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోను కదా. కాబట్టి ఎవరిని కూడా ఎప్పుడూ దూరం చేసుకోవద్దు. ఎంతలే అని అశ్రద్ధ చేసి మాటల ద్వారా అస్సలు దూరం చేసుకోవద్దు. తర్వాత ఆ బాధను భరించాల్సింది నువ్వే కదా. అందుకే నిదానంగా, నెమ్మదిగా, ప్రశాంతంగా ఉండు. నీకైన వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ వస్తే తప్పకుండా దగ్గర చేరు, దగ్గర చేర్చుకో. వాళ్ళు చెప్పేది విను, పూర్తిగా విను. నీ కోపం వల్ల దురుసుగా మాట్లాడి వాళ్ళను బాధించేలా చేయవద్దు. తర్వాత నువ్వే పశ్చాత్తాపడి బాధపడతావు. అలా చేయకమ్మా, ఆలోచించు. ఓపికగా ఉంటే నీ జీవితం నువ్వు ఆనందంగా జీవిస్తావు. బంధాలకు విలువిచ్చి ఓపికగా వాళ్ళని అనుసరించి పోవాలి. అనవసరంగా కోపం తెచ్చుకొని ఇలా నువ్వు వాళ్ళని వీళ్ళని అందరినీ దూరం చేసుకోవద్దు. ఆలోచించకుండా దురుసుగా మాట్లాడ మాటలు అనేయవద్దు తల్లి. చెప్పాను కదా, ఈ అమ్మ చెప్పిన వాక్కు ఎప్పుడు కూడా నీకోసమనే, నీకోసం నీకు ఇష్టమైన వాళ్ళు వస్తారని. తప్పకుండా నీ బంధంతో ఆనందంగా ఉంటావు. ఇక నిస్సంకోచంగా నీ బాధను పక్కన పెట్టి, నీ చింతన పక్కన పెట్టి సంతోషంగా నిద్రించు. నీకు ఈ తల్లి ఆశీర్వాదంతో పాటు నీ బంధం తప్పక చేరి ఆనందవంతమైన జీవితం జీవిస్తావు. నీ వారాహి తల్లి నీకు దగ్గరుండగా నీకు భయం ఎందుకు చెప్పు? ఈ అమ్మ ఆశీర్వాదం ఎల్లవేళలా నీకుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.